హాయ్ friends, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేసేయండి. ఈరోజైతే పిల్లలైతే వచ్చాక సాయంత్రం అయితే స్నాక్స్ అయితే తింటున్నారు. ఇది ముందు రోజుది స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్. స్నానం చేసి రెడీ అయ్యి కూర్చున్నారండి ట్యూషన్కి వెళ్దామని. ఇంకా వీళ్ళిద్దరు మంచిగా ఉంటే ఎంత బాగుంటారో చూడండి. కొట్టుకోవడం మాత్రం ఎక్కడన్నా తేడా వస్తే కొట్టుకోవడం కూడా బీభత్సంగా కొట్టుకుంటారు. ఇంకా ఎప్పుడు కొట్టుకునే వీడియోలో పెడతా కదా, అప్పుడప్పుడు ఇలా మంచిగున్న వీడియోలు కూడా పెడదామనేసి పెట్టేసిన. ఇంకా ఇక్కడైతే కట్టె పుల్లలు చూసి కోపం వచ్చిందండి. గోరుచిక్కుడుకాయలను చూసి కోపం వచ్చింది. బాగా ముదిరిపోయినాయండి. లేత అయితే బాగుంటాయి కానీ ఇట్లాగాన గింజలు అయిపోయినాయి, ఏం బాగుంటాయి చెప్పండి. కూర చేస్తే బయటికి విసిరి కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం, విసిరి కొట్టలేం కదా, కొడితే మనం ఇంట్లో ఉండలేం కదా అన్నట్టు ఉంటుంది కదా, అందుకే విసిరి కొట్టలేదులేండి. ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే goruchikudikaya curry అయితే చేస్తాను. బాగా వచ్చింది, బాగుంది కర్రీ అయితే. ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీ కాదండి, ఫ్రై లాగా చేసిన. ఎందుకంటే బాగా గింజలు ఉన్నాయి కదా, కర్రీ చేస్తే బాగోదు. లేత అయితే బాగుంటాయి గోరుచిక్కుడుకాయలు, మాది ముదిరిపోయినాయి అంటే అంత బాగోదులే, కానీ కర్రీ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే కర్రీ అంటే ఇష్టం అండి. గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇద్దరికి ఇష్టమే, అందుకోసమని చేయాల్సి వచ్చింది. లేకపోతే నాకు పడేసేదాన్ని, కానీ అంత రేటు పెట్టిన పడేయాలన్నా బాధ అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశాను, rice పెట్టేశాను. ఇంకా బోండాకైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా బోండా చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వేడి నీళ్ళు అయితే పిల్లలకి పోసేసి స్నానం చేసే వచ్చేలోపు నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే స్కూల్ టైం అవుతుంది కదా, మళ్ళీ హడావుడి మార్నింగ్ టైంలో పనులు. ఇంకా ఇక్కడైతే రెడ్ పచ్చడాను అంటే పండ్ల పచ్చడ, నెక్స్ట్ palli chetny వేసుకొని తింటారని చూపిస్తున్నానులేండి. తాలింపు పెట్టాను, సూపర్గా ఉందండి పండ్ల పచ్చడి. మీరు ఎప్పుడన్నా పెట్టాలంటే మిరపండ్ల పచ్చడ పెట్టండి. వీడియో ఉంది నా ఛానల్లో, ఫుల్ వీడియో ఉంది పచ్చడి ఎలా పెట్టాలనేది. చూడని వాళ్ళైతే చూడండి ఆ వీడియో. ఆ పచ్చడి చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా పెట్టాను ఏంటి అనేది. చాలా బాగుంది టేస్ట్ అయితే, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇంకా ఇక్కడైతే ఏదో జోక్గా మాట్లాడుకుంటున్నాంలేండి నేను మా సారు. కాకపోతే ఆ వాయిస్ పెడదామంటే తన వాయిస్ అనేది క్లియర్గా రావట్లేదు, అంటే గట్టిగా మాట్లాడు, చిన్నగా మాట్లాడతాడు. అదే మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే ఇక్కడ చిన్న చిన్న బోండాలు అయితే వేసేస్తున్నా. పిల్లలకైతే బోండా ఇష్టమే. ఈ టిఫిన్తో గోల వచ్చిందండి, ఏ టిఫిన్ చేసినా ఇది వద్దు అది వద్దు అని అంటారు. ఏమైనా ఆయిల్ ఫుడ్ తింటా అంటారు. ఆయిల్ ఫుడ్ ఏమో హెల్దీ కాదు, ఆయిల్ ఫుడ్ తినొద్దంటే ఆయిల్ ఫుడ్డే కావాలంటారు. ఈ పిల్లలకి ఏం చేసి పెట్టాలి అన్నట్టు నేను అదే అనుకుంటా. ఇప్పుడైతే బోండా అయితే చేస్తున్నా. నేనైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే చేయను. పూరి ఎప్పుడో ఒకసారి సండే చేసిన, వీక్లీ వన్స్ అయితే చేస్తానండి, అంతే, ఎక్కువ చేయను. ఆయిల్ ఫుడ్ హెల్దీ కాదు కాబట్టి. మీరేం చేశారు ఈరోజు టిఫిన్ కామెంట్ చేసి చెప్పండి.
పిల్లలు స్కూల్కి వెళ్ళారా? ఈరోజు రిపబ్లిక్ డే కదా, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఇంకా ఇక్కడైతే వేసేస్తున్నా అండి బోండా అయితే చిన్న చిన్నగానే వేసేస్తున్నా, చాలా పెద్దగా అయితే వేయట్లేదు, హోటల్ శైలిలో అయితే వేయట్లేదులేండి, చిన్నగా వేస్తానా. ఇంకా దగ్గర నుంచి చూపిస్తానులేండి వేసేటప్పుడు. ఇంకా ఇలా అయితే బోండాలు అయితే అన్నీ వేసేసుకున్నా. చిన్నగా చిట్టి పునుగులా కంటే కొంచెం పెద్దగా వేస్తున్నాను. చిట్టి పునుగులు అయితే కొంచెం చిన్నగా ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం బిగ్ సైజ్ అనమాట. నా కన్ను ఒకటే అదురుతుందండి, ఏం చేయాలి? కన్ను అదరకోకుండా ఉండాలంటే ఒక 10 డేస్ నుంచి ఒకటే ఎడమ కన్ను అయితే తట్ట తట్ట అదురుతుంది. ఇంకా ఎడమ కన్ను అదురితే అదంటారు, కుడి కన్ను అదే అదిరితే ఇదంటారు. మీరు నమ్ముతారా? నమ్ముతారో నమ్మరో కామెంట్ చేసి చెప్పండి. నమ్మొచ్చా నమ్మకూడదా అని కూడా కామెంట్ చేయండి. బాగా ఎడమ కన్ను అయితే ఒకటే అదురుతుంది ఒక 10 డేస్ నుంచి. అయితే నాకైతే రోజు రోజు ఇది అదురుతుంది ఏంది, ఏమైనా జరిగిద్దా అని అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అనిపిస్తుందిగా ఇలాంటివన్నీ నమ్మకూడదు, ఏదో ఉట్టిగా అలా చెప్తుంటారు అనేసి అనుకుంటున్నా. ఏమంటారు, నమ్మాలంటారా నమ్మకూడదంటారా? ఎప్పుడైనా మీకు ఏమైనా జరిగాయా? జరిగితే కామెంట్ చేసి చెప్పండి అమ్మా. కన్నుకి ఏం రోగం వచ్చిందో ఏమో కానీ నన్ను విసిగిస్తుంది ఈ కన్ను అనేసి. పీకి పక్కకు పెట్టే అంత కోపం వస్తుంది కానీ అట్లా పీకి ఉండలేము కదా, కళ్ళు లేకపోతే మనం ఏం చూడలేము, వినలేము, తినలేము, అంతే కదా. ఇంకా వీడియోలో అయితే ఇగో రెడ్ పచ్చడి palli chetny వేసి పిల్లలకైతే పునుగులు అయితే పెట్టేశాను. ఇంకా టేస్టీ టేస్టీ చిట్టి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కన్ను గురించి ఏమన్నా ఉంటే చెప్పండి. ఈ మధ్య అన్నీ నాకే వస్తున్నాయి. ఇంకా మెంతికూర అయితే ఫ్రెష్గా తెచ్చారు, ఎంత బాగుందో మెంతికూర చూడండి. 20కి 6 కట్టలంట. మీ దగ్గర మెంతికూర రేట్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. గంట అయితే ఆన్లో పెట్టుకోండి, వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.